హాయ్ అండి, ఈరోజు కార్న్ఫ్లోర్తో హల్వా చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది. కలర్ చూడంగానే పిల్లలు తినాలని బాగా ఇష్టపడతారు. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికోసము కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్ అయితే అదే కప్పుతో 1.5 కప్పు చక్కెర, 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలేమి లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని 1.5 కప్పు చక్కెర వేసుకోవాలి. అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని చక్కెర అంతా కరిగేలా ఇలా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి చక్కెర కరిగే వరకు. ఆలోపు ఒక ప్లేట్లో కాస్త నెయ్యి వేసుకొని ప్లేటుకు అట్లా మొత్తం స్ప్రెడ్ చేసినట్టుగా ప్లేట్కి అంతా పూసేసుకోవాలి నెయ్యి. చక్కెర కరిగిపోయింది కదా, నురగ వచ్చే వరకు ఉడికించుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఇది కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నది ఉంది కదా, ఆ మిశ్రమం అంతా వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి, అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా మనం కలుపుకుంటూ ఉంటే చిక్కబడుతూ వస్తుంది చూడండి. ఇట్లా ఇలా తయారైన తర్వాత కాస్త నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయింది చూడండి హల్వా. గిన్నె పట్టుకోవట్లేదు. అట్లా గిన్నె అంటుకోకుండా ఉంటే రెడీ అయిపోయినట్లు. ఇదంతా తీసుకొని మనము నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసేసుకొని ఇట్లా మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా చల్లారిపోయిన తర్వాత మనకు నచ్చిన షేప్లో పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హల్వా.